నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలోని రహదారుల్ని గుంతలు లేని రహదారులుగా తీర్చిదిద్దాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఆర్ఎన్పి శాఖ అధికారుల్ని ఆదేశించారు. విద్య, ఉన్నత విద్య, మున్సిపల్ పరిపాలన, పట్టణాభివృద్ధి, పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి, అటవీ పర్యావరణ శాస్త్ర సాంకేతిక, టీఆర్ఎన్బి, పౌర సరఫరాలు, గృహ నిర్మాణం, మహిళా శిశు, గిరిజన యువజన సంక్షేమ శాఖల్లో వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక అమలుపై మంగళవారం రాష్ట్ర సచివాలయంలో ఆయన ఆ శాఖల కార్యదర్శులతో సమీక్షించడం జరిగింది. ఆర్ఎన్బి శాఖపై జరిగిన సమీక్షలో వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక కింద అన్ని రహదారుల్ని గుంతలు లేని రహదారులుగా తీర్చిదిద్దాలని ఆదేశించడం జరిగిందని తెలియజేశారు. సమావేశంలో రాష్ట్ర IT శాఖ కార్యదర్శి సౌరభ్ గౌర్, పౌర సరఫరా శాఖ కమిషనర్ మరియు SERP C E O Veerapandian, M A U D joint secretary Rammohan పాల్గొన్నారు. అలాగే అటవీ పర్యావరణ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అనంతరాము, పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్, విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్, గిరిజన మహిళా శిశు సంక్షేమ శాఖల కార్యదర్శులు K Kannababu, Suryakumari, SAAP M D Girisha virtual గా పాల్గొన్నారు. ఉండవల్లిలోని నివాసంలో విద్య, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ నిర్వహిస్తున్న ప్రజా దర్బారుకి విన్నపాలు వెల్లువెత్తుతున్నాయి. మంగళగిరి నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు తరలివచ్చారు. మంత్రి నారా లోకేష్ ను స్వయంగా కలిసి తమ సమస్యల్ని విన్నవించడం జరిగింది. ముప్పై ఒకటో రోజు ప్రజా దర్బార్లో ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించి మంత్రి వారి వద్ద నుంచి విజ్ఞప్తుల్ని స్వీకరించడం జరిగింది. ప్రతి ఒక్కరికి అండగా ఉంటామని, సమస్యల్ని వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని నారా లోకేష్ భరోసా ఇచ్చారు.
తాడేపల్లి పెనుమాక గ్రామంలో మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ పర్యటించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడారు. పెనుమాక గ్రామంలో భూ సేకరణ ఏడెకరాల భూమికి సంబంధించిన నలుగురు రైతులకి అంగీకార పత్రాలు అందించడం జరిగింది. రైతులు కోరుకున్న చోటే ఫ్లాట్స్ కేటాయింపు జరుగుతుంది. రైతులకి ఎలాంటి డౌట్ ఉన్నా స్వయంగా ఇంటికి వచ్చి తీరుస్తాను. కౌలు ఒక ఇన్స్టాల్మెంట్ రైతుల ఖాతాలో వేయటం జరిగింది. ఖజానా ఖాళీగా ఉంది. త్వరలో రెండవ ఇన్స్టాల్మెంట్ కూడా వేయటం జరుగుతుందని తెలిపారు.
ఇటు చూడండి ఒకసారి.
ఇచ్చాడు సుబ్బారెడ్డి గారు. ముందు పెట్టండి చూడు, మరి నేనేం చేయాలి చెప్పు, నా ఫ్రేమ్ రావట్లేదు. నా ఫ్రేమ్ లో కానీ సెల్ ఫోన్ వస్తుంది.
నారాయణ గారు సినిమా కంటే చూపించాలండి మీరు.
జరగండి సార్.
పోయినసారి అట్నే మోసపోయాం సార్, ఎనిమిది ఎనిమిది లక్షలు పోయాం. ఇదిగో మా ఇదిగో మా రాజమ్మ గారికి మనం.
మీ అందరికీ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది పీరియడ్లో ఇక్కడ ల్యాండ్ పూలింగ్ క్యాపిటల్ సిటీ రెండు వందల పదిహేడు చదర కిలోమీటర్లు నిర్ణయించి ల్యాండ్ పూలింగ్ అడిగితే రైతు సోదరులు కేవలం యాభై ఎనిమిది రోజుల్లో, అంటే రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ నోటిఫికేషన్ వస్తే రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీకి, అంటే యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారు. అయితే ఒక మూడు వేల ఐదు వందల ఎకరాలు యాక్చువల్గా ఆగిపోయింది. దానికి కూడా కారణం ఏంటంటే కొంతమంది రాజకీయంగా ఇవ్వద్దు ఇవ్వద్దు అని యాక్చువల్గా రెచ్చగొట్టడం అవన్నీ చేయడం ఆగిపోయింది. అయితే ఇప్పుడు రైతు సోదరులు ముందుకు వచ్చారు. నిన్న యాక్చువల్గా పదకొండు ఎకరాలు యాక్చువల్ ల్యాండ్ పూలింగ్ ఇచ్చారు. ఇవాళ ఏడు పాయింట్ రెండు ఎకరాలు మేకా వెంకటరెడ్డి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు ఇచ్చారు.
నేను ఒకటి మేఘా సుబ్బారెడ్డి, సుబ్బారెడ్డి, వెంకటరెడ్డి, అనిత అండ్ శివ. ఏ గ్రామంలో ఒక్క సెంటు స్థానాన్న వాళ్ళకి పోవటానికి నాకు అబ్జెక్షన్ లేదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ యాభై ఎనిమిది రోజులు మార్నింగ్ ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల దాకా తిరిగాను. వాళ్ళు చాలా సహకరించారు రైతు సోదరులు. వాళ్ళందరూ కూడా మళ్ళా ఇంకొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈసారి అందుకని నేనే డైరెక్ట్ అంటే రైతులకు డౌట్స్ ఉన్నాయి, అధికారులు క్లారిఫై చేయలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఏదైతే మేము పాలసీ చేస్తామో చెప్పగలరు, ఏదైనా మార్పులు చేర్పులు చేయాలంటే వాళ్ళ చేతిలో ఉండదు, అందుకని వాళ్ళు చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు ఇక్కడ వాళ్ళు ఏదో అడిగారు జోన్ కొద్దిగా మార్చగలరని, అది పాలసీ డెసిషన్, అది ముఖ్యమంత్రి గారితో చెప్పి చేసేది. అందుకని రేపు సిఆర్డీ ఆఫీస్కి వస్తే నేను ఫస్ట్ స్టడీ చేసే అధికారులతో, తర్వాత ముఖ్యమంత్రి గారికి చెప్పి అవసరమైతే దాన్ని మారుస్తాం. ఎందుకంటే ఏదైనా అమరావతి రాజధాని కావాలి, కావాలంటే ప్రజలకి రైతులకి ఏదైనా చిన్న చిన్న
దుగ్గిరాల మండలం బీజేపీ అధ్యక్షులు పసుపులేటి గణేష్ ఆధ్వర్యంలో మంగళవారం భారత ప్రధాని నరేంద్ర మోదీ జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కేక్ ను కట్ చేసి నలభై మంది విద్యార్థులకి నూతన దుస్తులతో పాటు భగవద్గీత గ్రంథాలని పంపిణీ చేయడం జరిగింది. ఇటువంటి జన్మదిన వేడుకలు నరేంద్ర మోదీ మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం సన్మాన కార్యక్రమం జరిపారు. ఈ కార్యక్రమంలో మాతృ ఛాయ వార్డెన్స్ శ్రీనివాసు, శ్రీధర్, మూర్తి విద్యార్థులు పాల్గొన్నారు.
గారి పుట్టినరోజు జరుపుకుంటాం కానీ మోడీ గారి పుట్టినరోజు ఇదే ఫస్ట్ టైం. కార్యక్రమానికి చేసిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి సహాయ సహకారాలు మనకి ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు. లైన్గా వెళ్ళిపోయి దాంట్లో చేసుకొని క్యారేజ్ చేసుకొని టైం నుంచి వస్తుంది.
మాతాకి జై. ఈరోజు మన ప్రియతమ నేత గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినం వేడుకలు నూతక్కి గ్రామంలో మాతృఛాయలో జరుపుకోవటం చాలా ఆనందదాయకం. ఇక్కడ నలభై మంది అనాథ పిల్లలు ఈ మాతృఛాయలో ఉన్నారు. వారందరికీ నూతన వస్త్రములు, భగవద్గీత పుస్తకము మరియు కేక్ కటింగు వారి చేత చేపించి పిల్లలకి చాక్లెట్లు ఇవ్వడం జరిగింది. మన నరేంద్ర మోడీ గారు ఈ దేశాభివృద్ధికి ఎంతో కృషి చేస్తూ మన ప్రధానమంత్రిగా మూడోసారి కూడా ఎన్నుకోవటం వల్ల ఈ దేశం చాలా ముందుకి పయనిస్తుంది. ఈ ప్రపంచంలోనే ఎవరైతే ఉత్తమ నాయకులుగా ఎన్నుకున్నారో వారే శ్రీ నరేంద్ర మోడీ గారు. ఈ ప్రపంచానికి దిక్సూచిగా మన నరేంద్ర మోడీ గారు ఉండటం ఈ భారతదేశం చాలా గర్విస్తుంది. అలాగే ఈ మాతృఛాయలో ఈ పిల్లల మధ్యలో జరుపుకోవటం కూడా చాలా ఆనందంగా ఉంది. మీ కుటుంబంలో ఏం జరిగినా సరే, ఒక పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ శుభకార్యాలు ఏం జరిగినా ఈ పిల్లల మధ్యలో జరుపుకుంటే మీకు చాలా ఆనందంగా ఉంటుంది, పిల్లలకి చాలా సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఈ మాతృఛాయలో ఇంకా ఎక్కువ కార్యక్రమాలు జరుగుతూ పిల్లలు ఈ అనాథ పిల్లల్ని చాలా సంతోషంగా ఆనందంగా చూసుకుంటూ ఈ మాతృఛాయకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ భారత్ మాతాకి జై.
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 ఈరోజు మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభ జన్మదినాన్ని ఇవాళ మాతృఛాయ నూతక్కిలోని.
మంగళగిరిలో స్వచ్ఛత సంస్కార్ స్వచ్ఛత అనే నినాదంతో స్వచ్ఛత హే సేవ కార్యక్రమాన్ని మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ, నియోజకవర్గ సమన్వయకర్త నందం అపతయ్య, గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, మంగళగిరి పట్టణ అధ్యక్షులు దామర్ల రాజు, నగరపాలక సంస్థ కమిషనర్ అలీం బాషాతో కలిసి మంగళవారం ప్రారంభించారు. రోడ్డుపై ఏర్పడిన గుంతల్ని తాత్కాలిక మరమ్మతులు చేపట్టారు. అనంతరం టిడ్కో సముదాయాలలో పరిశుభ్రతపై మెగా డ్రైవ్ ని నిర్వహించడం జరిగింది. ప్రత్యేక డ్రోన్ యంత్రం సహాయంతో సోడియం హైపోక్లోరైడ్ ద్రవణాన్ని స్ప్రే చేశారు. చుట్టుప్రక్కల పెరిగిన పిచ్చి మొక్కల్ని తొలగించారు. డ్రైన్లలో దోమలు ప్రబలకుండా చర్యలు తీసుకున్నారు.
పరిసరాల శుభ్రత, ఆరోగ్యమే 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 ఆరోగ్య.
ప్రతిజ్ఞ. మహాత్మా గాంధీ కేవలం భారతదేశ స్వాతంత్రమునే కాకుండా స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి బాగా ఆకాంక్షించారు. మహాత్మా గాంధీ భారత మాతకు స్వాతంత్రం కల్పించారు.
ఆ నారా లోకేష్ గారు వారి యొక్క ఆదేశాల మేరకు ఈ మంగళగిరి మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే పార్టీ పరంగా మేమందరము, అలాగే స్వచ్ఛందంగా ప్రజలు, మంగళగిరి ప్రజలు అందరూ కూడా రెండు వారాల పాటు ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి అందరూ కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనే పదం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతే అసలు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే ఏంటి అనేది ప్రజలకి తెలిసి వచ్చింది. అదే విధంగా జన్మభూమి కార్యక్రమాలు అన్ని జన్మభూమి కార్యక్రమాలే కాకుండా క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్స్ తో ఇదివరకు ప్రతి నెల సెకండ్ సాటర్డే నాడు ఇది ఒక కార్యక్రమంగా పెట్టి ప్రతి చోట్ల మొక్కలు నాటే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది కూడా నారా చంద్రబాబు నాయుడు గారే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా జన్మభూమిలో భాగస్వాముల్ని చేసి ప్రతి చోట రోడ్లు ప్రజల్ని భాగస్వాములు చేసి కొద్దిగా గవర్నమెంట్ పెట్టుకునేలాగా కొద్దిగా అక్కడున్న అసోసియేషన్.
గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు, అలాగే మంగళగిరి ఎమ్మెల్యే, ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు పథకంలో భాగంగా సుమారు పదిహేను రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. దానిలో భాగంగా మంగళగిరి కార్పొరేషన్ లో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా మంగళగిరిలో అయితే మొన్న వచ్చిన వరదల కంటే ముందే ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. లోకేష్ గారి ఆదేశాల మేరకు సుమారు ఎనిమిది జేసీబీలు వర్క్ చేసి మేజర్ మైనర్ డ్రైన్లు అన్ని కూడా పూర్తి చేయటం వలన భారీ వర్షాలు వరదలు వచ్చినప్పటికీ కూడా మంగళగిరి ప్రాంతం చాలా వరకు తట్టుకోగలిగి.
స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛతా హీ సేవ ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి అక్టోబర్ సెకండ్ వరకు జరుగుతుంది. మనం దీంట్లో అన్ని వార్డ్స్ తర్వాత రోడ్స్ టేకప్ చేయడం జరుగుతుంది. ఇందులో డ్రైన్ డిసిల్టేషన్ కావచ్చు, గార్బేజ్ క్లియరెన్స్ కావచ్చు, గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ క్లియర్ చేయడం కావచ్చు, పబ్లిక్ అవేర్నెస్ తీసుకురావడం కావచ్చు, చెట్లు పెంచడం కావచ్చు, ఇవన్నీ కార్యక్రమాలు చేస్తాము. ఇది అక్టోబర్ సెకండ్ మన గాంధీ జయంతి రోజు కన్క్లూడ్ అవుతుంది. అందరూ దీన్ని విరివిగా పాల్గొ పాల్గొనాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అట్ the same time ఈ రోజు వచ్చిన మేడం గారికి, మంచి అనురాధ గారికి, పోతిన శ్రీనివాస్ గారికి, అభద్ర గారికి, మిగతా ఇతర అందరికీ కూడా ధన్యవాదాలు.
హెచ్ఐవి వైరస్ నివారణపై అవగాహన మినీ కథల పోటీ నిర్వహిస్తున్నట్లు మారుతి మహిళా సొసైటీ స్వచ్ఛంద సంస్థ డైరెక్టర్ లక్కంరాజు సునీతరాజు తెలిపారు. మంగళవారం తాడేపల్లి ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. మారుతి మహిళా సొసైటీ స్వచ్ఛంద సంస్థ విజేతలకి ప్రథమ బహుమతి ఐదు వేలు, ద్వితీయ బహుమతి నాలుగు వేలు, తృతీయ బహుమతి మూడు వేలు, మూడు ప్రోత్సాహక బహుమతులు ఒక్కొక్కరికి ఒక వెయ్యి నూట పదహారు రూపాయలని ప్రశంసా పత్రాన్ని అందజేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మారుతి మహిళా సొసైటీ స్వచ్ఛంద సంస్థ project manager P Ganga Bhavani, E Pratyusha, Maruti మహిళా సొసైటీ స్వచ్ఛంద సంస్థ సిబ్బంది పాల్గొన్నారు.
అండి, మాది మారుతి మహిళా సొసైటీ అనే ఒక స్వచ్ఛంద సంస్థ. గత దశాబ్దాల కాలంగా సామాజిక సేవా కార్యక్రమాల్లో విస్తృతంగా చేస్తూ ఉన్నాము మా సంస్థ ద్వారా. అలాగే ఇక్కడ ప్రత్యేకించి గుంటూరు జిల్లా మంగళగిరి ఏరియాలో గత పదిహేను సంవత్సరాల నుంచి మేము ఏపీ శాక్స్తో కలిసి టార్గెట్ ఇంటర్వెన్షన్ ప్రోగ్రామ్ అనేది హెచ్ఐవి మీద చేయటం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి దగ్గర ఉన్నటువంటి ఐదు మండలాల్లో మేము వర్క్ చేస్తున్నాము. దగ్గర దగ్గర ఒక రెండు వేల మంది రెండు వేల మందితో మనం వర్క్ చేయటం అనేది మన సంస్థ ద్వారా జరుగుతూ ఉందండి ప్రజెంటు. దీనిలో భాగంగానే హెచ్ఐవి ఎయిడ్స్ ఈ నివారణ అవగాహన పైన ఇంకా విస్తృతంగా ప్రచారం చెయ్యాలి అని చెప్పి ఏదైతే ప్రభుత్వంతో కలిసి చర్చించిన మీదట ఇప్పుడు శాక్స్ కూడా అందరికీ కూడా ఇంటింటికి ప్రచారం చేయాలి అని చెప్తా ఉంది. దీనిలో భాగంగా మా స్వచ్ఛంద సంస్థ ద్వారా కొంచెం ఇన్నోవేటివ్గా ప్రజలందరికీ విస్తృత స్థాయిలో మాతో టైఅప్ కుదుర్చుకున్నారండి. వాటిల్లో కూడా ప్రచురిస్తాము. అలాగే డాక్యుమెంటరీస్ తీసి గవర్నమెంట్ కూడా మేము ఆంధ్రప్రదేశ్ సాక్స్ కంట్రోల్ సొసైటీకి కూడా, ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీకి కూడా ఆ డాక్యుమెంటరీస్ రూపంలో మేము ఇవి తీసి వారికి కూడా ఇవ్వటం అనేది జరుగుతా జరగబోతా ఉందండి. కాబట్టి అందరూ కూడా దీని మీద హెచ్ఐవి మీద అవగాహనతోటి ఉండాలి అనేదే మా ఉద్దేశము. అట్లాగే దీనిని ఇంకా మాధ్యమాల ద్వారా అది ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినటువంటి టెక్నాలజీ పాడ్కాస్ట్ అనే టెక్నాలజీ అనేది లేటెస్ట్గా వచ్చిందండి. అదేంటంటే ఇప్పుడు ఈ మినీ కథలు ఏ అయితే ఉన్నాయో ఆ కథలు మా దగ్గరికి వస్తే అందులో ఉత్తమంగా ఉన్న కథలని ఆ పాడ్కాస్ట్ ద్వారా ఇప్పుడు ఎఫ్ఎం వింటున్నాం కదా మనందరం కూడా, అలాగే ఆ ఎఫ్ఎం వినేటట్టుగా ఈ పాడ్కాస్ట్ ద్వారా కూడా వినొచ్చండి. అలాంటి దానికి కూడా మేము టైఅప్ చేసుకున్నాం మా సంస్థ. సో రెండవ బహుమతిగా నాలుగు వేల రూపాయలు, మూడవ బహుమతిగా మూడు వేల రూపాయలు, ఇవే కాకుండా ఒక మూడు కన్సోలేషన్ ప్రైజెస్ ఇస్తున్నామండి ప్రోత్సాహకంగా. ముగ్గురికి వెయ్యి నూట పదహారుల చొప్పున కూడా మేము ప్రైజెస్ అనేది ఇవ్వటం జరుగుతా జరగబోతా ఉందండి. కాబట్టి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాం.
Andhra Pradesh power lifting association ఆధ్వర్యంలో సెప్టెంబర్ పద్నాలుగు నుంచి పదిహేనో తేదీ వరకు అమలాపురంలో జరిగిన రెండు రోజుల పదకొండవ రాష్ట్ర స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీలలో ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో అధ్యాపకురాలిగా పనిచేస్తున్న పరుచూరి కుమారి నందకు మహిళల సీనియర్ కేటగిరీలో డెబ్బై ఆరు కేజీల విభాగంలో మొదటి బహుమతి, అలాగే బెంచ్ ప్రెస్ ఛాంపియన్షిప్ లో మొదటి బహుమతి కైవసం చేసుకుంది. ఈ సందర్భంగా వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ గంగాధర్ రావు మాట్లాడుతూ కుమారి నంద భవిష్యత్తులో జరగబోయే నేషనల్ ఈవెంట్లో కూడా తాను ఇలాగే రాణించి మరిన్ని పథకాలు సాధించాలని ఆకాంక్షించారు. అలాగనే ఈ కార్యక్రమంలో doctor P Venkataramana, doctor Suresh Channam, doctor P Sivaram, doctor Satish Kumar, doctor N Radhika, S Chandrasekhar, Chennarao తదితరులు పాల్గొన్నారు.
Come on, Arya Kumari. Next lifter, twenty-seven, get ready, followed by Vinayasri. Good. Lotus road, one. Next lifter, Gayatri Devi, get ready, front of the bench press. Legal deadlift completed. Please start your warm up.
Dhanasri Guntur Silver goes to gold medal goes to K P Kumari Bapatla. వీళ్ళు సీనియర్ సారి మెడల్ తీసుకున్న వాళ్ళందరూ అందులో.
Full body weight.
Bench press bench
So bench press అంటే
only bench sir, only bench
bench మీద ఉండి చైర్ లేవటం, పైకి లేవటం.
పడుకొని వెయిట్ లేదు
ఇదేమో మామూలు వెయిట్ లిఫ్టింగ్, ఇట్లా మామూలు పట్టుకుని.
ఓవర్ అలా సార్. స్క్వాడ్, బెంచ్, లెగ్ మూడు కలిపి పవర్ లిఫ్టింగ్ సార్.
మీరు ఇప్పుడు ఎట్లా ప్రాక్టీస్ చేస్తారు? మీరు చేస్తారా?
చేస్తున్నాను సార్.
ఎక్కడ చేస్తారు?
మళ్ళీ రీస్టార్ట్ చేసాము. ఇప్పుడు బీఆర్ స్టేడియం పక్కన ఒక కోచ్ ఉన్నారు సార్, అక్కడ వెళ్తున్నాను.
Very good.
Medals వేయండి
మెడల్స్ చేయాలి మీకు? Madam please come.
Sir. మీరు వేయండి, మీకోసం మేము వచ్చాము.
మీరు వేయండి మేడం. సిల్వర్ మెడల్ మేడం గారు వేస్తారు, గోల్డ్ మెడల్ మీరు వేస్తారు సార్.
మీరు వేయండి, మీరు వేయాలి, మీకోసమే వచ్చాము మేము.
కంగ్రాచులేషన్స్.
Thank you.
మీరు పట్టుకోండి, ప్లీజ్.
దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయం నందు మంగళవారం ఇన్ఛార్జి ఎంపీపీ షేక్ జబీన్ ఆధ్వర్యంలో స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా మండల పరిషత్ కార్యాలయం నుంచి ర్యాలీగా బయలుదేరి పోలీస్ స్టేషన్ సమీపానికి చేరుకొని మానవహారాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా పంచాయతీ అధికారి కుసుమ శ్రీదేవి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, మండల జనసేన పార్టీ అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, జెడ్పీటీసీ సభ్యురాలు మేకతోటి అరుణ తదితరులు పాల్గొన్నారు.
ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు భారతదేశాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతున్నాను. ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు భారతదేశాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతున్నాను.
మంగళగిరి రాయల్ బాంకెట్స్ లో ఆంధ్ర నాటకాల సమితి Shri Nannapaneni Bapanaiah Sita Ravamma and Lakshmi memorial trust ఆధ్వర్యంలో మంగళవారం ప్రముఖ సంఘ సేవకురాలు స్వర్గీయ శ్రీమతి నన్నపనేని లక్ష్మి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు స్మారక పురస్కార కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సభకి సమితి అధ్యక్షులు నన్నపనేని నాగేశ్వరరావు అధ్యక్షత వహించారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి విజయవాడకు చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ కామినేని పట్టాభిరామయ్య, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి మంగళగిరి గణపతి నగర్ లోని Indiranagar U P H C medical officer doctor P అనూషలకి శ్రీమతి నన్నపనేని లక్ష్మి స్మారక పురస్కారాలు అందజేసి ఘనంగా సత్కరించారని తెలియజేశారు. మరొక పురస్కార గ్రహీత డాక్టర్ పి అనూష మాట్లాడుతూ వరుసగా రెండు మూడు రోజులు సేవా కార్యక్రమాలు చేయటమే చాలా గొప్ప విషయమని అన్నారు. అయితే శ్రీమతి నన్నపనేని లక్ష్మి వంద రోజుల పాటు వరుసగా సేవా కార్యక్రమాలు చేసి రికార్డు సాధించడం గొప్ప విషయమని కొనియాడారు. కార్యక్రమంలో కళాసమితి ఉపాధ్యక్షులు పరుచూరి వైఎన్ రావు, కోశాధికారి Javaji Prasad, city cable managing director Ravuri Ramesh Babu, Guttukonda Dhananjayarao, Goli Madhu తదితరులు పాల్గొన్నారు.
చూస్తున్నామన్నారు. చాలా నిజం అది. ఎందుకంటే పిల్లలు వాళ్ళ హడావిడిలో ఉంటారు, వాళ్ళ దైనందిన కార్యక్రమాల్లో ఉంటారు, వాళ్ళ ప్రొఫెషనల్ బిజీలో బిజీలో ఉంటారు. రోజు ఒకసారి పలకరిస్తారు, కానీ అది మొక్కుబడిగానే అనిపిస్తుంది వీళ్ళకి. వాళ్ళతో కూర్చుని కబుర్లు చెప్పుకోవడానికి కానీ, వాళ్ళతో కూర్చుని భోజనాలు చేయడానికి కానీ అవకాశం ఉండదు. అది పరిస్థితి ఈ రోజున. వాళ్ళు మళ్ళీ తిరిగి ఇక్కడికి వస్తారని ఆశిస్తాం మాత్రం అది ఒక పెద్ద దురాశ అవుతుంది. వాళ్ళు ఎవరు రారు, అక్కడ సుఖాలకు అలవాటు పెడతారు. అందుకని ఈ వృద్ధాశ్రమాల ఆవశ్యకత చాలా ఉంది. దాన్ని ఆ కార్యక్రమాన్ని టేకప్ చేసి నాగేశ్వరరావు అమరావతి మన క్యాపిటల్ ఏరియాలో ఒక మంచి వృద్ధాశ్రమాన్ని డెవలప్ చేయటం చాలా సంతోషించదగ్గ విషయం. మనందరికీ కూడా అవసరం రావచ్చు. అది ఇప్పుడు ఎవరు అంటున్నారు,
because ఇవాళ మా మదర్ని మిస్ అవుతున్నాను. లాస్ట్ ఇయర్ అమ్మ స్ట్రోక్ తో చనిపోయారు. సో తను ఉన్నట్టయితే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు.
తను గుర్తొచ్చి కొంచెం ఎమోషన్ ఎమోషనల్ అయ్యాను. I'm sorry. First and foremost I like చేయడం చాలా ఆనందంగా ఉంది. అండ్ మెయిన్గా నన్నపనేని లక్ష్మి గారి కింద ఆ, నేను గ్యాలరీ చూసాను. ఎన్నో సర్వీసెస్ చేశారు. ఒక్కటి రెండు రోజులు చేయాలంటేనే చాలా కష్టం. అలాంటిది టోటల్ గా హండ్రెడ్ డేస్ డేకి ఒక సర్వీస్ చొప్పున చేశారు. దానిలో మెయిన్ గా నాకు బాగా నచ్చింది విమెన్ ఎంపవర్మెంట్. విమెన్ కి ఎలాంటి సపోర్ట్ ఉండాలి, ఇండిపెండెంట్ గా ఎట్లా చేయాలి అనేది చాలా చాలా ఈ కుట్టు మిషన్స్ ఇవ్వడం, నేను అవన్నీ చూసాను ఇవాళ గ్యాలరీలో. ఆ, నిజంగా అలాంటి ఆ, నన్నపనేని లక్ష్మి స్మారక పురస్కారం అవార్డు అనేది నాకు రావడం చాలా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.